హాయ్ హలో, రెండే రెండు మెత్తని మాగిన అరటిపళ్ళతో చేసుకునే రెసిపీ వచ్చేసి బనానా బన్స్. ఇవి చూడ్డానికి బన్స్ లాగా మెత్తగా పొంగి ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. పిల్లలకైతే చాలా ఇష్టపడతారు. ఈ పూరీలు అయితే ఎలా చేసుకోవాలో చూద్దామా. ఇందుకు గాను ముందుగా రెండు మెత్తని అరటిపళ్ళను బాగా స్మాష్ చేసేసుకోవాలి. ఇలా బాగా స్మాష్ చేసుకున్న తర్వాత అందులో హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ కూడా దాంట్లోనే మెల్ట్ అవుతుంది బాగా స్మాష్ చేసుకోవడం వల్ల. ఇంక ఇలా బాగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. ఇలా పొట్టు ఉన్న గోధుమ పిండితో అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒకటిన్నర కప్పు గోధుమ పిండి వేసుకున్నాను. వేసుకొని చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకునేటప్పుడే వంట సోడా కూడా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని ఒక రెండు గంటలు నాననివ్వాలి, లేదంటే ఒక గంటన్నా నాననివ్వాలి. ఇలా నానిన పిండిని ఇక పూరీలుగా ఒత్తేసుకోవడమే. నార్మల్గా పూరీలు ఒత్తేసుకునేటప్పుడు ఆయిల్తో ఒత్తేసుకోవడం వల్ల ఆయిల్ అనేది డిస్టర్బ్ అవ్వదు, తేటగా బాగుంటుంది. కాకపోతే నేనైతే పొడితోనే ఒత్తేసుకుంటున్నాను. ఈ పూరి అనేది చిన్న చిన్నవిగా రౌండ్స్ చేసేసుకొని వాటిని మెత్తగా వాటిని రౌండ్గా రుద్దేసుకోవడమే. ఇక ఆయిల్లోనైతే వేపేసుకోవడమే. ఈ పూరీలు అయితే బాగా వచ్చాయి. ఈవెన్ షుగర్ స్కిప్ చేసేసి ఓన్లీ బనానా పేస్ట్లో గోధుమ పిండి కలిపేసుకొని పూరీలుగా ఒత్తేసుకుంటే ఇవి కర్రీస్లోకైనా బాగుంటాయి. లేదంటే షుగర్ వేసుకొని ఇలా స్నాక్గా అయినా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా హెల్దీ కూడా కదా, పిల్లలకైతే చాలా ఇష్టపడతారు. ఇవైతే నేను మార్నింగ్ టైంలో చేశాను, చాలా టేస్టీగా వచ్చాయి. పిల్లలు కూడా స్నాక్గా కానీ ఈవినింగ్ టిఫిన్గా కానీ తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఇక ఇవాళ అయితే నేను ఇవాళ వీడియో అంటే ఇదే అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.